ఇంత దారుణంగా కూడా ఒక నిజాన్ని కప్పిపెట్టి ఇంత అసహ్యంగా అబద్ధాలు ఆడతారా? ఎవరో కొద్దిమంది పనికిమాలిన వాళ్ళు అబద్ధాలు స్టార్ట్ చేస్తే మరి విఘ్నులుగా మరి సమాజంలో చలామణి అయ్యేవాళ్ళు కూడా మరి దున్నపోతు తినిందంటే దోణ కట్టేయండిరా అనే బ్యాచ్ లాగా మాట్లాడటం, ఒక మాజీ పార్లమెంటు సభ్యుడు వచ్చి మరి ఏకవచనంలో నోటుకొచ్చినట్టు అరే విగ్గు అంట, నేను అనగలను అంతకంటే అసహ్యంగా. కొంతమందికి ప్రొటెక్షన్ ఇచ్చారు రాజ్యాంగంలో. క్రిస్టియన్స్ అయినప్పటికీ కూడా, ప్రొటెక్షన్ లేనప్పటికీ కూడా సర్టిఫికేట్ క్యాన్సిల్ అయ్యేదాకా అలాగే ఉంటారు. సరే, వాగి వాళ్ళు బాగానే ఉంది, అన్నిటికీ సరైన సమయంలో సమాధానం చెప్పాల్సి వస్తే చెప్తాను. మా జిల్లాలో ఆ గ్రామంలో ఒకిద్దరు సిఎస్ఐ చర్చ్ స్థాపకులు ఇవన్నీ చేస్తున్నారు. మరి వాళ్ళకి సహకరించిన ఒక వ్యక్తి కూడా పశ్చాత్తాపంతో ఇందాకే ఒక వీడియో పెట్టి వీళ్ళు నాతోటి ఈ తప్పులు చేయించారు, అక్కడ ఫ్లెక్సీలు కట్టే విషయంలో కూడా నన్ను వాడారు అని చెప్పి కూడా ఒక అతను స్టేట్మెంట్ ఇచ్చాడు. అక్కడ జరిగింది ఈరోజు జర్నలిస్ట్ సాయి గారు కూడా చెప్పాడు. మరి ఆయన ఎప్పుడూ నన్ను ఏదో ఒకటి అంటూ ఉంటారు, కానీ ఈసారి సమర్థించారు. నేనేం మాట్లాడాను, అక్కడ ఏం జరిగింది అన్నది కూడా ఆయన వీడియోలో చాలా స్పష్టంగా ఆయన చూపెట్టడం జరిగింది. మరి అక్కడ ఒక దేవాలయం కట్టి నాగేంద్ర స్వామికి పూజిస్తూ ఉంటే దానికి అడ్డంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకి వ్యతిరేకంగా ఓ ఫ్లెక్సీ కట్టి, ఆ పక్కన ఊరంత ఫ్లెక్సీలు ఉన్నాయి, 25 అడుగులు 15 అడుగులు పొరుగు ఫ్లెక్సీలు, ఎవరు ముట్టుకోలే. ఎందుకు ముట్టుకుంటారు, మాకేం పని లేదా? ఈ దేవాలయానికి అడ్డంగా ఉన్నదాన్ని తొలగించి అడ్డంకులు పెట్టకండి, మా దేవుడి జోలికి రాకండి, మీ దేవుడి జోలికి ఎవరు రారు, మా దేవుడి జోలికి రావద్దు అని చెప్పి నేనేదో దాన్ని చింపేశానని ఇంకేదో చేసేసానని పచ్చబద్దాలు ఎవరో ఒకరిద్దరు ప్రచారం చేస్తారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తారా?
సరే, నిన్న ఏదో మాట్లాడారులే అని మౌనం వహిస్తే రేపో మాపో నిజాలు వాళ్ళకే తెలుస్తాయని. మరి ఇంకొక స్టెప్ ముందుకేసి మందకృష్ణ మాదిగ గారు RRR YCP కోవట్లన్న అనుమానం వస్తుందంట ఒక మేధావికి. వైసీపీ కోవట్ల, ఆ వైసీపీ ప్రభుత్వాన్ని మొత్తం చక్కనాగించింది నేను. అతని గొడ్లు తీసి అతను చేసిన తప్పుల్ని, ఆ ప్రభుత్వంలో జరిగిన తప్పుల్ని మాట్లాడింది నేను. నేను కోవట్టేంటమ్మా? మందకృష్ణ మాదిగ గారు కోవట్టేంటి? మందకృష్ణ మాదిగ గారు, మోడీ గారు ఆయన హక్కును చేర్చుకుని, సరే కోర్టు తీర్పులకి రాజకీయ నాయకులకి సంబంధం లేదు, కోర్టు తీర్పు ఇచ్చింది, మీకు అబ్జెక్షన్ ఉంటే వెళ్ళండి. ఆయన మాదిగల హక్కుల కోసం పోరాడిన ఒక గ్రేట్ ఫైటర్, మాదిగల ఆశాజ్యోతి మందకృష్ణ మాదిగ, నాకు మంచి స్నేహితుడు. ఆయన జగన్ కోవట్ట ఎలా? జగన్ వర్గీకరణకి ఒప్పుకున్నాడా ఎప్పుడన్నా? ఎలా కోవట్టు అవుతాడు? సో నిన్న ఆ వ్యక్తి అనుకుంటూ అనుకుంటూ మాట్లాడిన మాటలు ఇవాళ సాక్షి పేపర్లో ప్రచురించారు. వైసీపీ వాళ్ళు ఓన్ చేసుకుంటున్నారు దీన్ని. రఘురామకృష్ణరాజుకి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు ఎక్కడ జరిగినాయిరా? ఒక చోట ఓ ఇద్దరినేసి ముగ్గురినేసి కనీసం పట్టుమని 10 మంది రాలేదు. ఆ తణుకులో ఎవరో 5 ప్లేటర్లను వేసుకుని నుంచోబెట్టి ఫోటో తీసి తణుకులో తీవ్ర నిరసన, అక్కడ నిరసన, ఇక్కడ నిరసన. ప్రజలకు తెలుసు, మీరు ఎంత మోసం చేయాలన్నా ప్రజలు మోసపోరు. మీరు కోవర్ట్లన్నా ఇంకోటన్నా, నేనే జగన్మోహన్ రెడ్డి కోవర్ట్ అయితే రఘురామకృష్ణరాజుకి వ్యతిరేకంగా నిరసనలని సాక్షిలో మొన్న 2 పేజీలు, ఇవాళ 1 పేజీ ఎందుకు ఇస్తారమ్మా? ఆలోచన రాదా? నేను పెట్టాను కదా కేసు A3గా జగన్మోహన్ రెడ్డిని పర్సూ చేస్తున్నానుగా. ఇన్ని కేసులు పెట్టి నేను ఈ మాట్లాడేవాడు ఎవడైనా ఒక్క కేసు అయినా పెట్టారా? ఇన్ని కేసులు పెట్టి ఇన్ని కోట్లు తగలేసుకున్నాను కదా. ఉన్న విలువ పాడు చేసుకోకండి. మంచో చెడ్డో మీకు విలువ వచ్చింది, పేర్లు చెప్పట్లే ఇక్కడ నేను, ఒక విలువ వచ్చింది, అది కాపాడుకోవటం మానేసి మరి ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి కోవర్టులు సో చక్కెరగిలు పెట్టి నవ్వించేసినట్టుగా ఉంది. ఇంకా నయం, పెద్దలు పవన్ కళ్యాణ్ గారు కూడా మరి సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు కాబట్టి మరి వారు కూడా, ఆయన కూడా కోవర్ట్ లిస్టులో వేయలేదు, యాంటీ చంద్రబాబు గారి లిస్టులో వేయలేదు. జగన్ కోవర్ట్ అంటే మేము యాంటీ చంద్రబాబు అనే కదా ఆ కళాకారుడు చెప్పింది. మాట్లాడలేవు ఇప్పుడు దాకా, కానీ మాట్లాడవలసి వస్తుంది. కలిపేయండి పవన్ కళ్యాణ్ గారి పార్టీని.